ఈ కథంతా విని అడుగుతున్నాడు, నాయన ఇంత గొప్ప కథ చెప్పావు కదా, నాకు ఆశ్చర్యంగా ఉంది, రాక్షసుడే వాడికింత జ్ఞానం ఇంత భక్తి ఎలా వచ్చింది? భలే ప్రశ్న వేసావయ్యా, చెప్తున్నాను విను అని చెప్తున్నాడు. ఇతను గత జన్మలో చిత్రకేతు అనే రాజు. ఎవడు? వృత్రాసురుడు గత జన్మ. ఈ గత జన్మలు తెరుచుకుంటూ ఉంటే ఎన్ని మారి వచ్చే, ఎన్ని తగులుతున్నాయి. కానీ ఈ జన్మను ఎలా చరితార్థం చేసుకోవాలి? పుట్టడం పోవడం గొప్ప లక్షణమేం కాదు. పోతున్నామని బాధపడక్కర్లే, మళ్ళీ పుడతాం. ఎంతకాలం ఇది? ఇది ఆలోచించగలగాలి. ఎవరుండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి వాడిని తెలుసుకుంటే మరి పుట్టుక చావు లేవు కదా. ఆ ప్రయత్నం చేయాలి. కానీ చిత్రకేతు మనకు మహారాజు ఉన్నాడు. మహారాజుకు అనేక మంది భార్యలు, వాడికి సంతానం లేదు, చాలా కాలం బాధపడ్డారు. అప్పుడు అంగిర మహర్షి అని ఆయన వస్తే, ఇతను ఆశ్రయిస్తే ఆయన అనుగ్రహం చేత పెద్ద భార్య యందు సంతానం కలిగింది. ఆమె పేరు కృతద్యుతి. ఆమెకు సంతానం కలిగింది. అయితే మిగిలినటువంటి సవతలందరికీ ఆమె మీద అసూయ వచ్చింది. ఎందుకంటే పుత్రుడు కలగడం కారణంగా ఆ భార్య గౌరవం, పట్టమహిషి ఇత్యాది మర్యాదలు దొరుకుతున్నాయి. దానితో మిగిలినటువంటి భార్యలందరికీ కూడా ఆమె మీద అక్కస కలిగి ఒకానొక సమయంలో కుట్ర పన్ని అందరూ కలిసి ఆ పిల్లవాడిని చంపేశారు, ఎవరికి తెలియకుండా. పిల్లవాడు మరణించారు. ఎందువల్ల మరణించాడో తెలియదు. వాళ్ళు కూడా ఏడవడం మొదలుపెట్టారు, చంపిన వాళ్ళు కూడా. వాళ్ళ ఏడుపు ఇంకా ఎక్కువగా ఉంది. నటించేవాడు గొప్ప యాక్షన్ ఉంటుంది కదా, కానీ బాగా ఏడుస్తున్నారు. ఈ తల్లిదండ్రులు దుఃఖపడుతున్నారు. చిత్రకేతు అయితే గుండెలు బాదుకుంటున్నాడు. ఎందుకంటే రాజైన వాడికి సంతానం చాలా అవసరం. అలాంటిది కలగక కలగక కలిగినటువంటి సంతానం నశించిపోయిందో దుఃఖించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో అంగిరి మహర్షి వచ్చాడు అక్కడికి, నారద మహర్షితో పాటు. అదో గొప్ప ఆశ్చర్యం, ఉభయులు కలిసి వచ్చారు. నారదుడు చూస్తున్నాడు, అంగిర మహర్షి కూడా ఓదార్చుతున్నాడు. చూశారా మీరు ఇచ్చిన ప్రసాదం ఎంత వ్యర్థమైపోయిందో అంటున్నాడు. ఆయన చిరునవ్వు నవ్వుతున్నాడు ఇక్కడ. ఏదైనా పోతే గురువులుండి ఏం చేస్తున్నారండి అని కూడా అనేవాళ్ళు ఉంటారు కదా, చిన్న నవ్వు నవ్వుతున్నాడు ఆయన. ఏం చేస్తామయ్యా, నీకు ఇంతే ప్రారంధం అనుకో అన్నారు. అయినా దుఃఖం ఆగట్లేదు, ఎవడు వింటాడు? అప్పుడు నారదుడు, ఇతడు నేను తిరిగి బతికిస్తే తీసుకుంటావా? సరే అన్నాడు. అతడు తిరిగి శరీరంలోకి వస్తాడో లేదో చూస్తావా? బతికిస్తే నువ్వు సిద్ధమే తీసుకోవడానికి, కానీ జీవుడి శరీరం విడిచిపెట్టినవాడు మళ్ళీ శరీరం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడో లేదో చూద్దాం అని నారదుడు గనక ఆ దేహం పోయిన వెంటనే జీవుడు వదిలి వెళ్ళాడు కదా, అక్కడే తిరుగుతుంటాడు, ఆ శవం అక్కడే ఉన్నది. నారదుడు చూడన్నాడు. చూడగానే జీవుడు కనబడ్డాడు అక్కడ, సూక్ష్మంగా సూక్ష్మ శరీరంతో గోచరించాడు ఇక్కడ. జీవాత్మన్ పశ్య భద్రంతే మాతరం పితరంచతే సుహృదో బాంధవాస్తప్తా శుచా త్వత్కృతయా భృశం. ఇదిగో నీకోసం నీ తల్లి తండ్రి బంధువులు అందరూ ఏడుస్తున్నారు. కళేవరం సమావిశ్య, ఈ కళేవరంలో మళ్ళీ రా, వచ్చి హాయిగా వీళ్ళతో భోగాలు అనుభవించు అంటే ఎవరు వీళ్ళు అన్నాడు ఆయన. నీ తల్లిదండ్రులు ఏ జన్మలో ఉన్నాడు?
ఒక్కడు తెలుసుకోవాలి, పుట్టిన తర్వాత జీవుడికి ఇది తల్లి తండ్రి, ఇది ప్రపంచం, ఇది నా దేహం అనే భావం బలపడ్డానికి కొంతకాలం పడుతుంది. ఎందుకంటే దేహం నేను అనే స్థితి వాడికి కొంచెం సెట్ అవ్వాలి. కానీ పుట్టిన వెంటనే దేహం నేననే భావం కూడా ఉండదు. కానీ కొంతకాలమైన తర్వాత దేహం నేననే భావం బలపడుతుంది. ఎంత చెప్పినా వదలదు, తెలుసుకోండి. అంత భయంకరం జన్మ అంటే సామాన్యం కాదు ఇక్కడ. ఎందుకంటే వాడికి దేహం అలవాట్లేదు కదా, ఇదో రకరకాల దేహాలు వచ్చాయి. ఇప్పుడు కడుపులో ఉన్నప్పుడు ఆ దేహం పూర్ణంగా లేదు, చిన్న చిన్న రూపాలతో మారి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు తెచ్చుకు చూస్తున్నాడు కొత్తగా, ఇంకా దేహంతో అంత అటాచ్మెంట్ కాలేదు. ఇప్పుడు జీవుడు కూడా సామాన్య జీవుడు కాడు. మరి అంగిర మహర్షి ద్వారా ఇవ్వబడ్డాడు అంటే ఎవడో గొప్ప జీవుడై ఉంటాడు. అతడికి గర్భావాసం చేసి బయటకు వచ్చి ఇంత కొద్ది కాలం ఉండిపోయే యోగం ఉంది, దాంతో అది సిద్ధుడైపోయాడు. అదే నారదుడు చెప్తా అంటున్నాడు, కస్మిన్ జన్మన్యమీ మహ్యం పితరో మాతరో భవన్. వీళ్ళు ఏ జన్మలో నాకు తల్లిదండ్రులు చెప్పు. ఎందుకంటే ఒక్కసారి నేను ఆలోచిస్తే ఎందరు తల్లులు ఎందరు తండ్రులు, ఇక బంధువులందరూ నా అనేక జన్మల్లో ఎందరో తల్లులు తండ్రులు బంధువులు జ్ఞాతులు శత్రువులు మధ్యస్థులు ఉదాసీనులు ద్వేష్యులు అందరూ కనబడ్డారు. రిలేషన్స్ అన్నీ ఇంతేటండి ఇక్కడ. బంధువులు, జ్ఞాతులు, జ్ఞాతులు అంటే ఒకే కుటుంబానికి చెందినవారు అంతే జ్ఞాతులంటే. తర్వాత శత్రువులు, కొందరు మధ్యస్థులు, వీరి గురించే పట్టించుకోరు. మరొకరు ఉదాసీనులు, ఇంకొకరు ద్వేషించేవాళ్ళు, ద్వేషించబడేవారు. ఇవే మొత్తం రిలేషన్స్. ఇవన్నీ కూడా ఎన్ని జన్మల్లో ఎత్తాను, ఇలాంటివి ఎన్ని చూశాను. నేనందరికో బంధువునయ్యాను, నేనందరికో మిత్రునయ్యాను, నేనందరికో శత్రువునయ్యాను. ఆ జన్మల్లో నాకెందరో బంధువులు ఉన్నారు, నాకెందరో మిత్రులు ఉన్నారు, నాకెందరో శత్రువులు ఉన్నారు. ఇప్పుడు చెప్పిన ఎవరి వాడిని? ఈ తల్లిదండ్రులు వాడినా, ఈ బంధువులు వాడినా, గత జన్మలో తల్లిదండ్రులు వాడినా? నేను జీవుణ్ణి మాట్లాడుతున్నాను, ఈ దేహం నుంచి బయటకు వచ్చిన జీవుణ్ణి మాట్లాడుతున్నాను. నేను ఎవరి వాడిని చెప్పండి మీరు. ఒకడు చేతిలో ఉన్న బంగారం మరొకడు కొంటాడు, ఆ కొన్నవాడు ఇంకోడు అమ్ముతాడు, ఇలా మారుతూ ఉంటుంది బంగారం ఎవరిది. స్థిరంగా ఉందని కనబడుతున్న బంగారమే ఎవరిదో నిర్ణయించలేనప్పుడు అస్థిరమైన దేహం ఎవరిదో నిర్ణయిస్తావయ్యా నువ్వు? ఏం చెప్పారండి మాటలు ఇక్కడ? ఇదంతా జీవుడు చెప్తున్నాడు. ఆ జీవుడు అంటే శిశువా? ఆ దేహం పోయింది అక్కడే. ఇది చెప్పగానే కొంచెం మిగిలిన వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళ దుఃఖం కాస్త ఉపశమించిందిట. కానీ చిత్రకేతు మాత్రం వైరాగ్యం కలిగింది. ఇది తెలియడం వల్ల అతనికి కలిగింది, ఓహో ఇదా జన్మలంటే, నా వాడు పోయాడు, నా వాడు పుట్టాడు అనుకోవడం వ్యర్థము, ఇదంతా భ్రాంతి మూలకం. మొత్తానికి అర్థమైందయ్యా, వైరాగ్యం కలిగింది కానీ జ్ఞానం రాలేదు. జ్ఞానం లేకపోతే వైరాగ్యం పతన హేతు, తెలుసుకోండి. ఇటుకు కాక అటుకు కాకపోతాం. వైరాగ్యం మంచిదే కానీ అలాంటి వైరాగ్యంతో వెంటనే జ్ఞాన సముపార్జన సాధన చేయలేదనుకో పతనమైపోతావు. డిప్రెషన్లు, ఫ్రస్ట్రేషన్, కొత్త మానసిక రోగాలు వస్తాయి, తెలుసుకో ఇక్కడ.
అందుకు మహానుభావుడు పాదాలు పట్టుకున్నాడు. నీలాంటి గురువు ఎవరికి దొరుకుతాడు? నా అదృష్టవశాత్తు మీరిద్దరూ వచ్చారు నా దగ్గరికి, నాకు జ్ఞానం కలిగించడం కోసమే ఘటన జరిగిందేమో. మొత్తానికి ఆ జీవుడు ఇలా మాట్లాడి వెళ్ళిపోయాడండి, ఆయనకి ఏం పర్వాలేదు. అర్ధోదహి క్రియలు చేసేశారు, నారదుడి పాదం మాత్రం విడిచిపెట్టలేదు ఈయన. నువ్వు గురువువి, నా మార్గం చెప్పు అంటే ఒక్కసారి ధ్యానం చేస్తూ నీకు సంకర్షణ స్వరూపుడైన నారాయణుడే నీకు ఉపాస్యము అని చెప్పాడు చిత్రకేతుడు.